Hi viewers, Panchatantra కథలు చిన్నప్పుడు ఎంతో చక్కగా అమ్మ చెప్తే వినేవాళ్ళం. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో మరి అమ్మకి టైం ఉండొచ్చు, టైం ఉండకపోవచ్చు. కానీ మా ప్లాట్ఫామ్ ద్వారా మీకు అందరికీ కూడా చక్కగా ఒక రిలాక్సింగ్ స్టోరీతో ఒక మంచి మోరల్ కూడా ఉంటుంది అని చెప్పడానికి ఈ ప్రయత్నం అనమాట. అండ్ వన్స్ అగైన్ మనతో పాటు సైకాలజిస్ట్ అండ్ అలాగే కౌన్సిలర్ dr archana acharya గారు ఉన్నారు. ఎంతో చక్కటి కథల్ని చాలా సింప్లెస్ట్ వేలో చెప్తున్నారు. మరి ఈ రోజు ఏం చెప్తారో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
అర్చన గారు, మరి ఈ రోజు మా వ్యూవర్స్ కోసం ఏం స్టోరీ చెప్పబోతున్నారు?
ఇవాళ చాలా కామన్ స్టోరీ అండి. అందరం విని ఉంటాము. నానా పులి. అందరూ విని ఉంటారు. ఇది స్టోరీ వినని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాము అనంటే this is in a new perspective.
Okay.
Nana Puli katha అంటే బేసిక్ ఏంటి స్టోరీ? ఒక నాన్న వాళ్ళ అబ్బాయి అడవిలో మేకలు కాసుకోవడానికి వెళ్తుంటారు. It's their profession. వెళ్ళి ప్రతిరోజు ఏంటంటే ఈ పిల్లోడికి ఎక్స్‌పెరిమెంటల్ థాట్స్ ఎక్కువ. వీడు వాళ్ళ నాన్న ప్రతిరోజు చెప్తాడనమాట. ఎళ్ళంగానే బాబు పులి ఉంటుంది. కొండల్లో పులి దాగుంటుంది. ఎప్పుడన్నా నేను అటు ఇటు మేకలను కాయడానికెళ్ళినప్పుడు పులి కనిపించిందే అనుకో, నాన్న పులి, నాన్న పులి అని గట్టిగా కేకలెయ్యి. నేను విని వచ్చి నేను పులితో నిన్ను కాపాడతాను అంటాడు. అన్నప్పుడు ఈ పిల్లోడు వీడు ఎక్స్‌పెరిమెంటల్ మోడ్ మీద ఉంటాడు ఎప్పుడు. అసలు మా నాన్న వస్తాడా రాడా?
<laughs> రైట్.
నాన్న చెప్పనైతే చెప్పాడు. అసలు వస్తా అని అన్నాడు. నిజంగా పులొచ్చినప్పుడు నాన్న రాకపోతే ఎట్లా? నా పరిస్థితి ఏంటసలు? సో let me ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం అని ఏం చెప్తాడంటే వాళ్ళ నాన్న పెట్టేసి ఎక్కడో వెళ్తాడు. మేకలు అటు ఇటు పరిగెడుతుంటాయి. సో వాళ్ళ నాన్న కూడా వాటి వెనకాల వెళ్తాడు. వెళ్ళంగానే వీడు టెస్ట్ చేద్దాం ఆగని చెప్పేసి గట్టిగా నాన్న పులొచ్చింది, నాన్న పులొచ్చిందని గట్టిగా అరిచేస్తాడు. తండ్రి మాట వినగానే భయమేస్తుంది. ఎక్కడో ఉన్నోడు కాస్త పనంతా పక్కకు పెట్టేసి ఓ పరిగెట్టుకుని వచ్చేస్తాడు. చుట్టూ వేరే వాళ్ళు కూడా ఉంటారు. అందరినీ పిలుచుకొని గట్టిగా పరిగెట్టుకుని వచ్చేస్తాడు. వచ్చి చూసి అరే నాన్న పులి ఎదిరా అంటే, లేదు నాన్న ఊరికే చెప్పాను అంటాడు. అదేంట్రా ఊరికే చెప్పడము అని అంటే, కాదు నాన్న పులి రాలేదు కానీ మరి వస్తే పిలిస్తే నువ్వు వస్తావో రావో అని నేను చెక్ చేయటానికి పిలిచాను నిన్ను అంటాడు. తండ్రిని అలా కాదురా, అలా చేయకూడదు, అట్లా పిలవకూడదు ఇంకోసారి అని అంటే, సరే నాన్న పిలవను అంటాడు. చుట్టూ వచ్చిన వాళ్ళు కూడా వచ్చి పనంతా పాడు చేసుకుని వచ్చాం పులి అని అన్నాడని అని ఏదో అనుకుని వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. వీడు కాసేపు మళ్ళీ హాయిగా ఉంటాడు. మళ్ళీ డౌట్ వస్తుంది, అరే నాన్న లాస్ట్ టైం వచ్చాడు కానీ అరే నువ్వు ఇట్లా పిలిస్తే ఇంకోసారి అయితే రారు అని అన్నాడు, మరి ఈసారి వస్తాడా రాడా, ఒకసారి చెక్ చేద్దాం అని మళ్ళీ మళ్ళీ గొంతులో లేని భయం అంతా తెచ్చేసుకొని నాన్న పులొచ్చింది, నాన్న పులొచ్చింది అని గట్టిగా అరుస్తాడు. ఈసారి మళ్ళీ తండ్రి కర్రలు అన్నీ తీసేసుకొని ఊర్లో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఓ గబగబగబో పరిగెట్టుకుని వచ్చేసి పులేది అని, ఏంటంటే పులేదిరా నాన్న అంటే, లేదు నాన్న నువ్వు రెండోసారి వస్తావా రావా ఇంతకుముందు అన్నావు కదా నేను నమ్ముతానో నమ్మను అని, అందుకే నువ్వు అలా నమ్ముతావో నమ్మనో అని చెప్పి నేను పిలిచాను నిన్ను అంటాడు.
<chuckles>
తండ్రి తల కొట్టుకుంటాడు. చుట్టూన్న వాళ్ళందరూ విసుక్కుంటారు. ఏంటయ్యా మా పనులన్నీ పాడు చేసుకుని పరిగెట్టుకుని వచ్చాం మేము, కొండెక్కి వచ్చాం, అలసిపోయినాం మేము, నువ్వు ఏంటి ఇట్లా చేస్తావు అని. తండ్రి చెప్తాడు, బాబు ఇట్లా అయితే నిజంగా పులి వచ్చినా కూడా ఎవరు నమ్మరు.
ఆ!
ఈసారి నువ్వు అరిస్తే నేను కూడా నమ్మకపోవచ్చు, అందుకని చెప్పేసి నువ్వు ఇట్లా చేయకూడదు అని తండ్రికి కూడా కోపం వచ్చేస్తుంది.
అంతే కదా!
వచ్చేసి మళ్ళీ కొండ దిగి మళ్ళీ మేకల దగ్గర వెళ్తారు. ఈ అబ్బాయి కూర్చుని ఆడుకుంటుంటాడు, అటు ఇటు చూస్తుంటాడు, మేకలను చూస్తుంటాడు. ఇంతలో సడన్గానే వాడికి పులి కనిపిస్తుంది. ఈసారి నిజంగానే వాడి చేతుల్లో చెమటలు పట్టేస్తాయి, గజగజ గజ వణకడం మొదలవుతుంది. వణకడం మొదలయ్యి నిజంగానే వాడు గట్టిగా నాన్న పులి వచ్చింది, నాన్న పులి వచ్చింది అని అరుస్తాడు. తండ్రి కింద ఉన్నాడు, వినిపించింది. చుట్టూ ఉన్న వాళ్ళు పని చేసుకుంటున్నారు, వాళ్ళకు వినిపించింది. అరే పులి వచ్చింది అని, వీడు మళ్ళీ మొదలెట్టాడా, ఇంతకు ముందే కదా వెళ్ళేసి వచ్చాము, వీడు మళ్ళీ మొదలు పెట్టాడు వేషాలు, ఏం అవసరం లేదు అని తండ్రి తన పని తను చేసుకుంటుంటాడు. మళ్ళీ అరుస్తాడు అబ్బాయి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు గట్టిగా అరుస్తుంటాడు, నానా పులి వచ్చిందని. గొంతు వణికిపోతుంటది ఇట్లా, పులి పైకి వస్తుంది. నిజంగా పులి కనిపిస్తే భయపడిన వాళ్ళు ఎవరు, ముందే వాడు చిన్న పిల్లోడు గట్టిగా అరిచేస్తుంటాడు.
హ్మ్.
పక్క వాళ్ళు అంటారు కూడా, అయ్యో ఏంటో నిజంగా అరుస్తున్నట్టున్నాడు రామయ్య మీ అబ్బాయి, కాస్త ఒకసారి వెళ్ళి చూడరాదు అని అంటే, 2 సార్లు వెళ్ళొచ్చాం కదా, మళ్ళీ అంతే పని చేస్తాడులేండి, మన పని మనం చేసుకుందాము అని తండ్రి అంటాడు.
హ్మ్. హ్మ్.
చుట్టూన్న వాళ్ళు ఒకళ్ళేమో వెళదాం అంటారు, ఇంకొకళ్ళేమో హే వాడు అంతేలే వాడు అల్లరి పిల్లోడు అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఎవరు వాడిని నమ్మడానికి ఇంట్రెస్ట్ చూపించరు. వీళ్ళు కన్విన్స్ అయ్యి వెళదాంలే అని వెళ్ళే టైంకి పులి వచ్చి ఆ పిల్లోడిని లాక్కుని వెళ్ళిపోతుంది. He has to succumb. నానా పులి వచ్చే, ఇదందరం మనం చిన్నప్పుడు విన్నాం. మామూలుగా ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు అంతేనా?
హ్మ్. అంతే.
అబద్ధాలు ఆడకూడదు కరెక్ట్, ఒప్పుకుంటాను. కానీ one more very important thing which is hidden in నమ్మకం కోల్పోకూడదు.
కరెక్ట్.
అబద్ధాలు ఆడడం వల్ల ఏం జరుగుతుంది? మామూలుగా మనం అందరం చెప్తాం పిల్లలకి, అబద్ధాలు ఆడొద్దురా కళ్ళు పోతాయి చెప్పుంటారు కదా మీరు, మీకు చెప్పుంటారు చిన్నప్పుడు, మీరు ఇంకెవరికైనా అబద్ధాలు ఆడితే కళ్ళు పోతాయిరా అని. కానీ చాలామంది పిల్లలు ఈ జనరేషన్లో ఏదైనా నేను అబద్ధాలు బాగా చెప్తా నాకు కళ్ళు పోలేదేంటి అంటారు.
అవును. <chuckles>
రైట్? సో అబద్ధాలు ఆడితే కళ్ళు పోతాయి, దేవుడు కళ్ళు తీసేస్తాడు, అది భయపెట్టడానికి ఒక వర్డ్. నిజంగానే అబద్ధం ఆడంగానే కళ్ళు వెళ్ళిపోయి ఇట్లా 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 వెతుక్కోం మనం.
అవును.
కానీ ఏంటి అబద్ధం ఆడితే ఏమవుతుంది? నమ్మకం కోల్పోకూడదు. ఇప్పుడు ఆ అబ్బాయి 1కి 2 సార్లు అబద్ధాలు ఆడడం వల్లే కదా వాళ్ళ నాన్న నమ్మలేకపోయిండు.
హ్మ్.
ఆ నమ్మకమే కదా తండ్రికి ఉంటే పులి నిజంగా వచ్చినప్పుడు పరిగెట్టుకెళ్ళి పులిని కర్రలెట్టి కొట్టేవాళ్ళు కదా అందరూ. పులి వెళ్ళిపోయేది, వాడు బతికేవాడు పిల్లోడు.
అవును.
నమ్మకం, ట్రస్ట్. చిన్న స్టోరీ ఉంది ఏంటని చెప్తారు, గ్లాస్ కానీ ఒక ఏదైనా సెరమిక్ థింగ్ అని పగిలిపోతే దాన్ని అతికియటం కష్టం అంటారు. అందుకే చిన్న బిట్స్ అండ్ పీసెస్ అక్కడక్కడ ఉండిపోతాయి. అతికిచ్చినా కూడా అతుకు క్లియర్గా తెలిసిపోతుంది.
అవును.
నమ్మకం అన్నది ఒక్కసారి గనక విరిగిందనుకోండి, అది మళ్ళీ ఫుల్గా నమ్మకం ప్రాపర్గా అవడానికి లేదు. నమ్మాంలే ఇంక నిన్ను అని అన్నా కూడా ఆ అతుకు అన్నది కనిపిస్తుంటుంది.
It is damaged.
హ్మ్.
So trust, breach of trust. ఎప్పుడు కూడా నమ్మకం విరగ్గొట్టుకోకూడదు. తండ్రి నమ్మాడు ఈ అబ్బాయిని. ఏమని? అరే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నన్ను పిలువు, నేను వస్తా. కానీ ఈ అబ్బాయి తండ్రిని నమ్మలేదు.
హ్మ్.
టెస్ట్ చేస్తున్నాడు. టెస్ట్ ఒకసారి బాగుంటుంది, 2 సార్లు అయిపోయింది, దెబ్బ పడింది.
హ్మ్.
కాబట్టి సమయం సందర్భం చూసుకునే నమ్మకాలు టెస్ట్ చేసుకోవాలి. నమ్మాలి. ఫస్ట్ రిలేషన్స్ని నమ్మకపోతే ఎవరు నమ్ముతారు? తండ్రి ప్రొటెక్ట్ చేస్తానన్నాడు, కష్టంలో ఉన్నప్పుడు పిలవరా వస్తానన్నాడు, వస్తాడు కదా. కావాలని కష్టాన్ని ఫేక్ చేసి తండ్రి నమ్మకాన్ని విరగ్గొట్టి మూడోసారి తండ్రి అసలు నమ్మలేకపోయాడు.
హ్మ్.
2 సార్లు నమ్మాడు తండ్రి, మూడోసారి నమ్మలేకపోయాడు. తండ్రి నమ్మట్లేదంటే సొసైటీ నమ్ముతుందండి మన్ని?
నమ్మదుగా.
నమ్మదు కదా. నమ్మకాన్ని విరగ్గొట్టుకోకూడదు, నమ్మకం నిలబెట్టుకోవాలా. ట్రస్ట్. అబద్ధాలు ఆడడం వల్ల నమ్మకం పోతుంది.
దానివల్ల మనకే నష్టం.
నిన్ను జనాలు నమ్మరు.
హ్మ్.
జనాలు వేరే వాళ్ళు అవసరం లేదు, నీ పేరెంట్స్, నీ సిబ్లింగ్స్ వీళ్ళే నమ్మరు. నమ్మకపోవడం అన్నది చాలా ప్రాబ్లమాటిక్ ఇష్యూ.
హ్మ్.
ఎంత ప్రాబ్లమాటిక్ ఇష్యూ అంటే నిన్ను ఒక్కళ్ళని ఇంట్లో వదిలిపెట్టిపోవాలన్నా మీ అమ్మ నాన్న నమ్మరు. అప్పుడు ఏ వీడు చదువుకోడురా, వీడు ఒక్కడు, అమ్మో వీడిని ఒక్కడిని వదిలిపెట్టొద్దురు, వీడు ఎటో తలుపులు తీసి వెళ్ళిపోతాడు బయట ఆడుకోవడానికి.
అవును.
మనం వింటుంటాం పిల్లల్ని అంటుంటారు, రే జాగ్రత్త తలుపులు వేసి వెళ్ళు ఆడుకునేది ఉంటే అంటే. కానీ పిల్లలు మనం ఏం చేస్తాం, దాన్ని అట్లాగే తెరచి మనం అట్లాగే ఆడుకోవడానికి వెళ్ళిపోతాం.
<chuckles> కరెక్ట్.
దేంట్లో ఉంటుంది ఒక్కొక్కసారి ఏంటి, టీవీ ఆన్ పెడతాం, మెయిన్ డోర్ ఓపెన్ ఉంటుంది, అట్లాగే పిల్లి వెనక రూమ్లోంచి డోర్లోంచి వచ్చి పాలు తాగి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి.
అవును. అవును.
అమ్మ వచ్చి నీకు చెప్పాను రా పిల్లి వస్తుందని అని, మనం పట్టించుకోము. అంటే the small small things. అప్పుడు ఏ చూసుకోలేదు అంటే స్మాల్ స్మాల్ థింగ్స్. అబద్ధాలు ఆడద్దు, 100% ఇంపార్టెంట్. అబద్ధం చెప్తే ఏమవుతుంది? నీ మీద మనుషులకు ఉన్న నమ్మకం పోతుంది. నమ్మకం ఒకసారి పోతే ఏమవుతుంది? వాళ్ళు ఏ పనిని కూడా నిన్ను నమ్మరు. నీ మీద ట్రస్ట్ లేకపోవడం అనేది ప్రతి దాంట్లో కనిపిస్తుంటుంది ఓపెన్గా, that lack of trust.
Correct.
ఇక్కడ ఏంటి అంటే సివియారిటీ చూపించడానికి అబ్బాయిని పులెత్తుకుపోయిందని చెప్పారు. ప్రతి సందర్భంలోనూ మనం చనిపోవడం లాంటి ఫేటల్ ఇష్యూస్ అవ్వకపోవచ్చు, కానీ చిన్న చిన్న లాసెస్ అవుతూనే ఉంటాయి when parents and people around us don't trust us.
హ్మ్.
కాబట్టి నమ్మకం ఉంచుకోవాలి, అబద్ధం ఆడకూడదు, ప్రాణాంతక సందర్భాల్లో జోకులు వేయకూడదు.
కరెక్ట్.
నీకు ఫన్ చేయాలనుంటే, జోక్ చేయాలనుంటే, సరదాగా ఏదైనా చేయాలనుంటే మామూలు సందర్భాల్లో చేయి. ప్రాణాంతకమైన సందర్భాల్లో సరదాకి కూడా అబద్ధాలు ఆడకూడదు. అది that is the main moral that we have to learn.
మనం
ఎందుకంటే అక్కడ పులి రావడం, ఎత్తుకుపోవడం అన్నది ప్రాణాంతకమైన విషయం, వెరీ Serious issue.
అవును.
Serious ఇష్యూలో సరదాలు చేయకూడదు, సరదాగా జోకులు వేయకూడదు అన్నది కూడా మనం దీని నుంచి నేర్చుకోవచ్చు.
నిజమే. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తూ ఉంటాము. ప్రాంక్ వీడియోస్ అని చెప్పి దాంట్లో చాలా మంది భయపడిపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, హార్ట్ ఆగిపోయిన వాళ్ళు ఎన్నో ఇన్సిడెంట్స్ చూసాము. సో, డెఫినిట్‌గా ఈ స్టోరీలో ఇంత నీతి ఉందని మళ్ళీ ఒకసారి రివైవ్ చేసుకున్నప్పుడు
రీసెంట్గా ఒక మూవీ కూడా వచ్చింది, ఫోటోగ్రాఫర్ ఆర్ సంథింగ్, నెట్‌ఫ్లిక్స్‌లో చూసానండి నేనది. ఒక డైరెక్టర్ రంజిత్ సినిమా.
ఆ!
'రంజిత్ సినిమా' అనే మూవీలో వాడు ఇట్లాగే ప్రాంక్స్ చేస్తుంటాడు. Life and death question. ఒకతను తను చాలా ఇంపార్టెంట్ పని మీద పోతుంటాడు. వాడు ప్రాంక్ చేయడం వాళ్ళ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. సో, మనం చేసే సరదా ఎదుటి వాళ్ళనే కాదు, ఒక్కొక్కసారి మనకు కూడా ఇబ్బంది పెట్టొచ్చు అని చెప్పడమే ఈ స్టోరీ యొక్క moral. 3 very important morals. ప్రాణాంతకమైన కండిషన్స్‌లో, సీరియస్ ఇష్యూస్‌లో సరదాలు, జోకులు చేయకూడదు. సరదాగా అబద్ధాలు ఆడకూడదు. అబద్ధం ఆడడం అన్నది అసలు అడ్వైజబుల్ కాదు. 3 అన్నిటికన్నా ఇంపార్టెంట్, నమ్మకం విరగ్గొట్టుకోకూడదు. Don't break trust.
Correct.
ఎందుకంటే నమ్మకం అన్నిటికీ ఫౌండేషన్. ఎస్పెషల్లీ రిలేషన్‌షిప్స్‌లో.
అవును.
అది ప్రొఫెషనల్ అవ్వనియండి, పర్సనల్ అవ్వనియండి. నమ్మకం అన్నది ఉంచాలి. ఈ 3 ఇంపార్టెంట్ లెసన్స్ మనం నేర్పించొచ్చు పిల్లలకి ఈ స్టోరీ ద్వారా.
వండర్‌ఫుల్ స్టోరీ అండి. అండ్ చాలా మందికి ఇప్పుడు క్లియర్‌గా అర్థమయ్యి ఉంటుంది. ఆల్రెడీ తెలిసిన స్టోరీ అయినా ఇప్పుడు కొత్త జనరేషన్ పిల్లలకి కూడా చాలా క్లియర్‌గా చెప్పారు. Thank you so much.
Thank you అండి.